తొర్రూరులో వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా ఇప్పుడు చూస్తున్నాము, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ ఉద్రిక్త పరిస్థితులన్నిటికీ కారణం కూడా అక్కడ ఒక విదేశీయురాలైనటువంటి ఝాన్సీ రెడ్డి. సిగ్గుందా ఝాన్సీ రెడ్డి నీకు? ఎప్పుడో యాభై ఏళ్ళ కింద అమెరికా వలస వచ్చినావు, ఆక్రమంగా వచ్చినావు, సక్రమంగా వచ్చినావు కూడా తెలియదు. మీ తల్లి చేయి పట్టుకొని ఇక్కడికి వచ్చినావు, అమెరికాకు యాభై ఏళ్ళ కింద వచ్చినావు, ఇక్కడ స్థిరపడ్డావు, ఇక్కడ ఆక్రమంగా డబ్బు సంపాదించినావు, విపరీతంగా డబ్బు సంపాదించినావు. ఆ డబ్బును వెదజల్లి పార్టీ అధిష్టానానికి కోట్ల రూపాయలు ఇచ్చి ఆక్రమ పద్ధతిలో కూడా సీటు సంపాదించడానికి ట్రై చేసినావు. నీ యొక్క పౌర నీ పౌరసత్వాన్ని కూడా నాకు ఇండియా పౌరసత్వం ఉంది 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 అని అబద్ధాలు చెప్పిన పదే పదే మేము మొత్తం ఎక్స్పోజ్ చేసిన, నియోజకవర్గం అంతా తిరిగి నేను ప్రెస్ మీట్లు పెట్టి ఎక్స్పోజ్ చేసిన ఈ యొక్క ఈ దొంగ దొంగ మాటలు, మాయ మాటలు చెప్పే మాయలాడి ఈ ఝాన్సీ రెడ్డి ఈ మాటలు నమ్మొద్దని చెప్పాను. లాస్ట్కు సిగ్గు శరం లేక ఒప్పుకున్నావు నాకు పౌరసత్వం లేదని చెప్పి పౌరసత్వం రానియకుండా దయాకర్ రావు గారు చేశారు. అందుకే వారసత్వం అందించిన అని యశస్సు అందించడం అంతవరకు ఓకే. దయాకర్ రావు గారు నిన్న ఆనాడు అడ్డుకున్నారా? మరి ఈనాడు ఎవడు అడ్డుకున్నాడు? గత రెండు సంవత్సరాల నుంచి ఎందుకు తెచ్చుకోలేదు? సిగ్గుందా నీకు అసలు? ఒక ఒక మనిషివేనా నువ్వు? యాభై ఏళ్ళ కింద భారత పౌరసత్వం వద్దని చించి పడేసిన దానివి ఇవాళ ఏ ముఖం పెట్టుకుని అక్కడ వీధిలో తిరుగుతున్నావు? నువ్వు నువ్వు భారతదేశ పౌరసత్వం నీకుందా? అక్కడ మున్సిపల్ ఆఫీసులో నీకేం పని? అక్కడ తొర్రూరులో పోలీసులారా, మీరు చదువుకున్న విఘ్నులు, రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాల్సినటువంటి వారు, ఒక విదేశీ రాయలు వచ్చేసి అక్కడ లా అండ్ ఆర్డర్కు భంగం కలిగిస్తూ ఉంటే ఆమెను ఎట్లా ఉపేక్షిస్తున్నారు మీరు? పోలీసులు మీరు మీరు మీ యొక్క ఆత్మసాక్షిగా ప్రశ్నించుకోండి. మీరు చేస్తున్న పని కరెక్టా? ప్రభుత్వాలు మారుతాయి, మీరు ఎప్పటికీ ఆఫీసర్లు ఉంటారు కదా. ఇవాళ మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు. అప్పుడే మోకం పెట్టుకుని పనిచేస్తారు? మీరు ఎప్పుడు కూడా ఒక ఒరిజినాలిటీ మీద మీకు ఉండాలి కదా. ఎవరు ఆమె? ఎక్కడ ఝాన్సీ? ఆమెకు భారతదేశంతో సంబంధం ఏంది? భారతీయ పౌరురాలు కాదు ఆమె. భారతదేశంలో ఇప్పుడు ఒక పర్యాటకురాలు. ఆమె వచ్చేసి లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేస్తుంది. ఇప్పుడు మేము కూడా విదేశాల్లో ఉన్నాం, మేము ఇక్కడ లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తే ఊరుకుంటారా? కనీస పరిజ్ఞానం ఉండాలి. ఆమెకు అక్కడ ఏం అవసరం? కాళ్ళు ఇరగదొబ్బండి. అసలు పాల పాలకుర్తి రోడ్ల మీద, తొర్రూరు రోడ్ల మీద ఝాన్సీ రెడ్డికి ఏం అవసరం? ఎందుకు వస్తుంది? ఆనాడు పెడబొబ్బలు పెట్టింది, అబ అబద్ధాలు, అబద్ధాల పరాకాష్ట, దుర్మార్గమైన మనిషి, కుటుంబాన్ని నాశనం చేసుకున్న వ్యక్తి ప్రజలను ఉద్ధరిస్తున్న వస్తుందా? ఇలా ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు. తొర్రూరులో తొర్రూరులో కర్రు కాల్చి వాత పెట్టిరు, చెర్లపాలెంలో చీకొట్టిరు. సిగ్గురాలే ఆ మనిషికి. దొంగ మాటలు, ఒక మాయలాడి, ఆ మాయలాడి మాటలను పట్టుకొని కొంతమంది వీధి రౌడీలాగా చెలరేగిపోతారు దయాకర్ రావు గారు. దయాకర్ రావు గారు విపరీతంగా డెవలప్ చేసిన ప్రజల హృదయాల్లో ఉన్నాడు కాబట్టి ప్రజలు ఇలా ఓటేసిరు, తెలుసుకో తప్పు తెలుసుకున్నారు. నలభై ఐదు వేల తేడాతో ఓడిపోయిన దయాకర్ రావు గారు ఇలా దాదాపు నలభై యాభై వేల మేరతో గెలిచే పరిస్థితి తెచ్చుకున్నారు. ఇలాంటి నీచ రాజకీయాలు చేస్తారు. కడియం కావ్య గారు, మీరు ఒక డాక్టర్ అయ్యండి, ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయ్యి ఉండి గింత ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఇవాళ వచ్చి ఓటు వేయడానికి వస్తారు ఎక్స్ ఆఫీషియో మెంబర్గా. మీరు ఆల్రెడీ మీరు అక్కడ రిజిస్టర్ చేసుకున్నారు కదా వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో, మళ్ళీ ఇక్కడ ఎట్లా చేసుకుంటారు? కోర్టులో తేలిపోదా?
ఇ- ఇ- ఇలాంటి ఇలాంటి ఇక నీచ రాజకీయాలు చేయడానికి మీరు ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యారా? చదువుకున్నారు కదా, కొంచెం విజ్ఞత ఉండాలి కదా. నాకుందా అని గామె గా మాయలాడి ఝాన్సీ మాటలు నమ్మి ఆమెతో గుసగుస పెట్టుకుంటూ పోతున్నారా లోపలికి? నేను మీరు మీరు చాలా కాలం నుంచి మీరు నాకు పరిచయం ఫేస్బుక్ వేదికగా. నేను మీరు ఒక విచక్షణ ఉన్న మనిషి అనుకున్నాను. గింత నీచమైన రాజకీయాలు దిగజారుతా అనుకోలేదు కావ్య గారు. ఎంత గలీజు పరిస్థితులు, ఎంత తీవ్రమైన ఉద్రిక్తత ప్రజల మధ్య ఎందుకు ఆ చిచ్చు పెట్టే వాతావరణం? సామరస్యపూర్వకంగా జరగాల. అక్కడ తొమ్మిది సీట్లు గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అలా చైర్మన్గా ఎన్నిక కావాల్సినటువంటి పరిస్థితిని ఇవాళ ఎందుకు ఇంత లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అయ్యే విధంగా బిహేవ్ చేస్తున్నారు? పోలీసులారా, ఝాన్సీ రెడ్డిని తక్షణ అక్కడి నుంచి ఎల్లగొట్టండి. తా ఝాన్సీ రెడ్డి కాళ్ళు రగ్గు దొబ్బండి అక్కడికి వస్తే. అసలు ఆమె ఎవరు? భారతదేశానికి ఆమెకి ఏం సంబంధం? భారతీయ పౌరసత్వం లేని ఆమెను ఆమెను రోడ్ల మీద ఎందుకు చెప్పు ఆ, తిరగనిస్తారు? ఉద్రిక్త పరిస్థితులకు ఆమె కారణం. సామరస్యపూర్వకంగా ఇప్పటికైనా ఈ పరిష్కారం కావాలి. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి పీఠం దక్కాలి ప్రజాస్వామ్యబద్ధంగా, లేదంటే ప్రజాస్వామ్యం కూలినట్లే, లేకపోతే లా అండ్ ఆర్డర్ సమస్యలు ఎత్తే తలెత్తే పరిస్థితి ఉంది. అక్కడ తీవ్రమైన ఉద్రిక్త పరిస్థితులు, త- కడుపు తరుక్కుపోతా ఉంది మాకు. ఏంది ఇది? ఎక్కడున్నాం? ఆటవిక రాజ్యంలో బతుకుతున్నామా, ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్నామని?